Star nine న్యూస్కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, బోగోలు వైఎస్ఆర్సీపీ నాయకులు రఘు మంగళవారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారం చేతిలో ఉందని ఉన్నవి లేనివి నాపై నిందలు మోపడం సమంజసం కాదన్నారు. డెబ్బై నుంచి ఎనభై లక్షలు దోచుకున్నారని అంటున్నారు. అయితే వారికి తెలుసో లేదో ఇంతవరకు ఎవరూ చేయని విధంగా రికార్డు స్థాయిలో సొసైటీకి సుమారు ఎనభై లక్షల ఆదాయం తీసుకొచ్చారన్నారు. నేను అవినీతి చేశానని ఆరోపించడం కాదు, అది నిజమని వాళ్లతో అధికారంలో అయినా సరే నిరూపిస్తే వారు చెప్పింది చేయడానికి నేను సిద్ధమని సవాల్ చేశారు.
ఇరవై ఎనిమిదో తారీఖున మా రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బోగోల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేయటం, దాని మీద విలేకరుల సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. దానికి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా రకరకాలుగా మాట్లాడటం జరిగింది. కానీ ఇప్పుడు ప్రస్తుతం తిరుపతి లడ్డు లడ్డు వివాదం కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దాని జోలికి మేము పోదలుచుకోలేదు. ఇక రెండో విషయం వస్తే, ప్రత్యేకించి నా మీద చిలకపాటి వెంకటేశ్వర్లు ఆలియస్ కాకు వెంకయ్య ఉరఫ్ ముంతాల వెంకయ్య అనేక ఆరోపణలు చేయటం జరిగింది. ఆ ఆరోపణలో భాగంగా రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా నాగలవరం సింగిల్ విండో అధ్యక్షులుగా నేనుండి డెబ్బై నుంచి ఎనభై లక్షలు అవినీతి సొమ్ము దోచుకున్నానని చెప్పటం జరిగింది. ఆ రోజు నేను సింగిల్ విండో అధ్యక్షుడిగా ఉన్న పరిస్థితుల్లో ఇంతవరకు రికార్డు స్థాయిలో సొసైటీలో ఎవరు తేనటువంటి ఆదాయం సుమారు ఎనభై లక్షల రూపాయలు సొసైటీకి ఆదాయం తేవటం జరిగింది. రెండో విషయం, నేను అవినీతి చేశానని ఆయన ఆరోపించాడు కాబట్టి ఎక్కడైనా ఏ రైతు దగ్గర కానీ, లేదా దళారి దగ్గర కానీ, లేదా మిల్లర్ల దగ్గర కానీ నయా పైసా నేను తాకినట్టు కానీ, లేదా వాళ్ళకి అధికారం ఉంది కాబట్టి ఇప్పుడే స్టార్ట్ అయిందని చెప్పాడు ఆయన. ఈ నాలుగున్నర సంవత్సరంలో నయా పైసా అవినీతి జరిగినట్టు ఆయన కానీ తేల్చినట్లయితే ఆయన చెప్పిన దానికి నేను సిద్ధం. ఆ రోజు మేము మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, అనేక రకాలుగా మిల్లర్ల మీద ఒత్తిడి తీసుకొచ్చి, అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి, దళారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి, దళారులు తక్కువ రేటుకి ధాన్యం రైతులను మోసం చేసి దోచుకుపోతుంటే వాటిని కూడా సొసైటీకి తరలించి కొనుగోలు కేంద్రాల ద్వారా అమ్మించి రైతులకి ఆ రోజు న్యాయం చేసిన ఘనత మాది. ఇక రెండో విషయం, గ్రావెల్లో నా అనుచరులను పెట్టుకుని వారి ద్వారా నేను పది పర్సెంట్ కమిషన్ తీసుకున్నానని కూడా చెప్పాడు. నా అనుచరులు ఎవరో, నా అనుచరుల చేత ఎవరి చేత గ్రావెల్ తోలిచాను, ఊరకనే ఏదో అనే నోరుంది కదా అని అనేస్తే కాదు, నా అనుచరులు ఎవరు, నా అనుచరులు ఎవరైనా.